నమస్కారం అండి. నా పేరు లలిత. నేను కావలి మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ రోజు మేము పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని బుడంగుంట గ్రామంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము బుడంగుంటలో ఉన్నటువంటి వ్య- వ్యవసాయం వరి సాగు చేసే రైతులు మరియు శనగ, చౌదరిపాలెం నుంచి వచ్చినటువంటి శనగ సాగు శనగ మరియు టొబాకో సాగు చేసేటటువంటి రైతులందరితోటి కలిసి ఒక చిన్న మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులు సాగు చేసే పంటల్లో వచ్చేటటువంటి సాగు పద్ధతులు కానీ, సలహాలు సూచనలు కానీ, చీడపీడల గురించి కానీ వాళ్ళకి ఆ పరిస్థితులకు అనుగుణంగా వివరించడము. రెండోది మరి ముఖ్యమైనటువంటి ముఖ్య విషయం ఏంటంటే, మన జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు చేపడుతున్నటువంటి వ్యవసాయ శాఖలో రెండు ముఖ్యమైన అటువంటి అంశాల మీద మాకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చున్నారు. వాటిలో ఒకటి ముఖ్యమైనది ఏంటంటే ఛాంపియన్ ఫార్మర్స్ అనండి. ప్రతి పంచాయతీ నుంచి ఒక ఆదర్శమైనటువంటి మేలైన సాగు పద్ధతులు పాటించేటటువంటి ఒక రైతుని మేము సెలెక్ట్ చేసుకొని వారిని ఛాంపియన్ ఫార్మర్ గా చెప్తూ, వారికి సాగు పద్ధతుల పద్ధతుల పైన మేము అవగాహన కల్పిస్తూ, వారితో చేయిస్తూ, వారిని మిగిలిన రైతులకి మోడల్ ఫార్మర్ గా చూపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా ఛాంపియన్ ఫార్మర్స్ అందరినీ కూడా మేము కావలి మండలంలో పదిహేడు పంచాయతీ నుంచి పదిహేడు మందిని సెలెక్ట్ చేసి వాళ్ళని మేము మానిటర్ చేస్తూ వారు చేసే సాగు పద్ధతులు మిగిలిన రైతులందరికీ చూపించడం జరుగుతూ ఉంది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే, కలెక్టర్ గారు, మన జిల్లా గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు ఏం చేశారంటే, మన బ్యాంకర్స్ అందరితోటి ఆ, వారు మీటింగ్ పెట్టుకుని రైతులకి వ్యవసాయ శాఖ ప- వ్యవసాయ పనిముట్లు ఎవరికైనా అవసరం అయి ఉండి తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి రైతులకి, ఆ, అంటే ఫుల్ కాస్ట్ పెట్టి ఎవరైనా తెచ్చుకోలేనటువంటి రైతులందరూ కూడా ఈ బ్యాంక్ లో నుంచి లోన్స్ పొంది వాటి ద్వారా వ్యవసాయ పనిముట్లను పొందవచ్చు అనమాట. అంటే సపోజ్ ఈరోజు చాలా మంది రైతులకి ట్రాక్టర్ కావాలి, లేదా రోటావేటర్ కావాలి, బేలర్ కావాలి, లేకపోతే రెండు మూడు వస్తువులు ట్రాక్టర్ వస్తువులు కావాల్సి ఉంటుంది. కానీ ఫుల్ కాస్ట్ కట్టి తెచ్చుకునే అవకాశం వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. అలాంటి వారందరికీ కూడా మేము ఈ గ్రామాల్లో మా అంటే ఈ క్యాంపెయిన్ మోడ్ లో ఈ గ్రామాల్లో అందరికీ రైతులకి ఈ విషయాన్ని వివరించి, వాళ్ళ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళని బ్యాంక్స్ కి తీసుకెళ్లి అప్లికేషన్ల ద్వారా వాళ్ళని బ్యాంకర్స్ తో అటాచ్మెంట్ చేసినట్టయితే బ్యాంకర్స్ వాళ్ళకి లోన్ ఇస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి పనిముట్లను వాళ్ళు తెచ్చుకుని ఇన్స్టాల్మెంట్ లో వాళ్ళు లోన్ అనేది తీర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం కూడా ఈ రోజు మేము బుడంగుంటలో, తర్వాత అన్ని గ్రామాల్లో మా వ్యవ- మా గ్రామ వ్యవసాయ సహాయకులందరి చేత కూడా క్యాంపెయిన్ మోడ్ లో అందరం తిరుగుతూ ఉన్నాము. రైతులు ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే వారందరికీ కూడా అప్లికేషన్స్ తీసుకుని బ్యాంక్స్ కి ఇచ్చిన ఇస్తాము. ఆ తద్వారా బ్యాంకర్స్, ఫార్మర్స్ ఈ ముందుకి ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మేము రైతుల్లో తెలియజేయడం జరుగుతుంది. Thank you అండి.